గత ప్రభుత్వంలో చేసిన ఆర్థిక విధ్వంసం వల్ల చాలా అసలు అర్థం కాని పరిస్థితి ఉంది ఆర్థిక వ్యవస్థ. 14 సంవత్సరాలు చేసిన చంద్రబాబు నాయుడు గారికి ఆర్థిక వ్యవస్థ మీద అర్థం కాని పరిస్థితులు ఉన్నాయంటే మీరు అర్థం చేసుకోవాలి ఎంత ఆర్థిక విధ్వంసం జరిగిందో గత ప్రభుత్వంలో. వాటన్నింటినీ సరిచేసి రాబోయే రోజుల్లో పథకాలన్నింటినీ మనం ఏదైతే సంక్షేమ పథకాలు చెప్పామో వాటన్నింటినీ కూడా అమలు చేయడానికి మన ప్రభుత్వం, కూటమి ప్రభుత్వం చూస్తుంది. అట్లానే మన డిప్యూటీ సీఎం pawan kalyan గారు గత నెలలో ఒక పిలుపిచ్చారండి. గ్రామ సభలు పెట్టి గ్రామాలకి ఏమేమి కావాలో మీరు అర్జీల రూపంలో ఇస్తే వాటన్నింటినీ సెంట్రల్ గవర్నమెంట్కి పంపించి ప్రణాళికబద్ధంగా వాటిని డెవలప్ చేయడానికి ప్రయత్నం చేస్తామని ఆ పిలుపు మేరకు గతంలో కూడా అందరి దగ్గర అర్జీలు తీసుకోవడం జరిగింది. అంతేకాకుండా ఈ రోజున ఈ సభ యొక్క ఉద్దేశం ఇంకోటి ఏంటంటే, మీకు ప్రజలకు ఏమైనా సమస్యలు ఉంటే రెవెన్యూ పరంగా కానీ లేకపోతే ఇంకేదన్నా గవర్నమెంట్ పరమైనటువంటి సమస్యలు ఉంటే మీరు ఆఫీసులకు వెళ్ళి పని లేకుండా మీ వద్దకే అధికారులు వచ్చి మీ యొక్క సమస్యల్ని పేపర్ రూపంలో, అర్జీల రూపంలో తీసుకొని వాటిని యాజ్ ఎర్లీ యాజ్ పాసిబుల్ పరిష్కరించడానికి చూస్తారండి. నెలలో వరదలు వచ్చి ఇబ్బంది పడుతున్న సందర్భంలో మీరెవరు చూశారు, మన నాయకుడు చంద్రబాబు నాయుడు గారు విజయవాడలో అక్కడే కలెక్టరేట్లోనే ఉండి దాదాపు 10 రోజుల వరకు బస్సులో ఉండి అందరూ అధికారుల్ని అప్రమత్తం చేసి, నాయకుల్ని అప్రమత్తం చేసి ఆ యొక్క ప్రవాహం నుంచి విజయవాడని కాపాడిన దృశ్యం మనం అందరం చూసి ఉన్నాం. అట్లానే వరదలకి నష్టపోయిన గ్రామాలకి 400 గ్రామాలకి 1,00,000 రూపాయల చొప్పున 4 కోట్ల రూపాయలని pawan kalyan గారు వారి సొంత నిధులు ఇవ్వడం జరిగింది. ప్రభుత్వ నిధులు కాదు, వారి సొంత నిధులు ఇవ్వడం జరిగింది. అట్లానే తెలంగాణ గవర్నమెంట్ 2 కోట్ల రూపాయలు ఇవ్వడం జరిగింది. వారి స్ఫూర్తితో వారు ఆ 400 గ్రామాల్లో మన కాన్స్టిట్యున్సీలో 40 గ్రామాలు చూడడం జరిగిందండి. 40 గ్రామాలకి కూడా 40 లక్షలు ఇవ్వడం జరిగింది. వారి స్ఫూర్తితో నేను కూడా 10 గ్రామాలకు 10 లక్షలు ఇవ్వడం జరిగింది. ఈ సందర్భంగా మీకు అందరికీ తెలియజేస్తాను. ఆ 10 లక్షల రూపాయలని నేను నెక్స్ట్ వీక్ ఆ గ్రామాల యొక్క సర్పంచ్ని పిలిచి నేను అందజేయడం జరుగుతుంది. మండల హెడ్ క్వార్టర్లో ఉంటాను, గ్రామంలోనే తిరుగుతూ ఉంటాను. నిత్యం మీ గ్రామం వచ్చినప్పుడు మీ గ్రామ సమస్యలు లేకపోతే మీ పర్సనల్ సమస్యలు ఏమిటో చెప్పండి. కానీ దయచేసి గుంటూరు వచ్చి మీరు ఇబ్బంది పడద్దు. ఏదైనా ఫోన్ ద్వారా మాట్లాడదాం, లేకపోతే మీ కాన్స్టిట్యూన్సీలో కోసూరు వాళ్ళ అధికారులు కానీ మీ ఇంటికి వచ్చిన మాట్లాడదాం. వారంలో 5 రోజులు 5 మండల హెడ్ క్వార్టర్లో అందుబాటులో ఉంటాను. ఈ సందర్భంగా నేను అందరూ తెలియజేస్తున్నాను. మొట్టమొదటిసారిగా 13 కోట్ల రూపాయలని 11 కోట్ల రూపాయలని శాంక్షన్ చేయడం జరిగింది ఎన్ఆర్జీఎస్ ఫండ్స్ ద్వారా. దాంట్లో 1 కోటి రూపాయలని మన సదాశివరావు గారి అభ్యర్థి గారికి ఈ రోడ్ని శాంక్షన్ చేయడం జరిగిందండి. ఈ రోడ్డు కూడా త్వరితగతినే యాజ్ ఎర్లీ యాజ్ పాసిబుల్, ఎక్కువ రోజులు లేకుండా వితిన్ 2 or 3 months, 2 months లోనే రెడీ చేసేలాగా ఏర్పాటు ప్రణాళిక రెడీ చేయడం జరిగింది. ఇమీడియట్లీ పనులు మొదలు పెడితే గ్రామంలో ఇబ్బంది లేకుండా ఉంటుందని నేను అనుకుంటున్నాను రేపు నుంచి. అట్లానే ఇక మనం ఎలక్షన్ టైంలో, ప్రచార టైంలో మనం ఏదైతే చెప్పామో గ్రామానికి సంబంధించిన సాగునీరు, తాగునీరు విషయంలో కానీ, అట్లానే డ్రైనేజ్ విషయంలో కానీ, రోడ్ల విషయంలో కానీ, ఎలక్ట్రికల్ విషయంలో కానీ, ఇవన్నీ స్టెప్ బై స్టెప్ శాంక్షన్ చేయించుకొని ఇబ్బంది లేకుండా చేస్తాను ఈ సభ మీకు అందరికీ తెలియజేస్తాను.